గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
హాయ్, హలో, నమస్తే, welcome to ManamTV. తెలంగాణలో ప్రస్తుతం కాంగ్రెస్ ఎంపీ టికెట్ల రేసులో ఉన్న అభ్యర్థుల పంచాయతీలతో పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో కూడా వారు నడుస్తుందని చెప్పవచ్చు. ముఖ్యంగా ఖమ్మం జిల్లాకు సంబంధించి ముగ్గురు మంత్రుల కుటుంబ సభ్యులు కూడా టికెట్ కోసం ఎదురు చూస్తున్నారు. టికెట్ ప్రయత్నాల్లో ముమ్మరం కొనసాగుతున్న పరిస్థితి అయితే కనపడుతుంది. ముఖ్యంగా ఖమ్మం జిల్లాలో ఎన్నడూ లేని విధంగా కాంగ్రెస్ లోక్సభ స్థానం ఏదైతే ఖమ్మం ఉందో ఖమ్మం సీటును దక్కించుకోవాలని విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. ముఖ్యంగా 6 కాన్స్టిట్యూన్సీకి సంబంధించి కాంగ్రెస్ ఎమ్మెల్యేలే ఎక్కువగా ఉన్నారు, కాంగ్రెస్ క్యాడర్ ఎక్కువగా ఉంది. కాబట్టి ఈసారి జిల్లాలో కాంగ్రెస్ ఎంపీగా గెలవటం ఖాయమంటూ సంకేతాలు వస్తున్న నేపథ్యంలో ప్రజల్లో కూడా పెద్ద ఎత్తున పట్టు రావడంతో ఈసారి ఎలాగైనా ఖమ్మం ఎంపీ సీట్ దక్కించుకుంటే చాలు, అభ్యర్థిత్వం దక్కించుకుంటే చాలు అంటూ కూడా అన్ని రకాల ప్రయత్నాలు కూడా చేస్తున్నారు నాయకులు. ముఖ్యంగా ఖమ్మం జిల్లాకు సంబంధించి ముగ్గురు మంత్రులు ఉన్నారు. డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క సతీమణి మల్లు నందిని కూడా టికెట్ ప్రయత్నాలు అయితే ముమ్మరం చేశారు. అలాగే మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తనయుడు యుగంధర్ కూడా టికెట్ రేసులో తాను ఉన్నట్టుగా చెప్తూ ప్రచారం చేసుకుంటున్నారు. అలాగే మరోవైపు పొంగులేటి శ్రీనివాసరెడ్డి రెవెన్యూ శాఖ మంత్రిగా ఉన్నారు. ఆయన తమ్ముడు ఎవరైతే ఉన్నారో పొంగులేటి ప్రసాద్ రెడ్డి కూడా టికెట్ ఫైట్లో అయితే కొనసాగుతున్నారు. ఇప్పటికే సంబంధించినటువంటి వాళ్ళ కేడర్లకు సంబంధించి కూడా సోషల్ మీడియాలో విస్తృతంగా ప్రచారం చేసుకుంటున్నారు. టికెట్ తమ వారికే వస్తుందంటూ వాళ్ళకి సంబంధించిన కేడర్ కావచ్చు, నాయకులు కావచ్చు, మెసేజ్ల రూపంలో పెద్ద ఎత్తున షేర్లు చేసుకుంటున్న పరిస్థితి. సోషల్ మీడియాలో కూడా టగ్ ఆఫ్ వార్ అయితే కంటిన్యూ అవుతుంది. టికెట్ ఫైట్ ఎలా ఉంటే రేపు రాబోయే ఎన్నికల్లో ఎలా ఉండబోతుంది రాజకీయం అనేది ముందుగానే ఒక అంచనాకైతే వస్తున్న పరిస్థితి అయితే కనపడుతుంది. మూడు కేడర్లకు సంబంధించి కూడా టికెట్ ఎవరికి వచ్చినా మిగతా ఇద్దరు పనిచేస్తారా లేదా, ఎవరికైనా యాంటీ చేస్తారా అన్నది కూడా పార్టీకి సంబంధించి ఆలోచన చేస్తున్నట్టు కనపడుతుంది. ఏఐసికి సంబంధించి రెండు మీటింగ్స్లో కూడా ఇప్పటికే ఖమ్మం టికెట్కి సంబంధించి కావచ్చు, నల్గొండ టికెట్కి సంబంధించి కావచ్చు క్లారిటీ ఇవ్వలేదు. దీనిపై ఖమ్మం టికెట్ ఫైనలైజ్ మరో 2-3 రోజుల్లో ఉండే అవకాశం కనపడుతుంది. ఇప్పటికే పొంగులేటి శ్రీనివాసరెడ్డి తమ్ముడు పొంగులేటి ప్రసాద్ రెడ్డి పక్కాగా టికెట్ తనకే వస్తుందని చెప్పేసి ఆయన కేడర్ కూడా భావిస్తుంది. ఆయన కేడర్కి సంబంధించిన అభ్యర్థి నాయకులు కావచ్చు, అలాగే జిల్లాలో ఉన్నటువంటి అన్ని కాన్స్టిట్యున్సీలు కూడా తిరిగి ప్రచారం చేశారు. పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఒక్కడే జిల్లా మొత్తం కూడా హ్యాండిల్ చేసినట్టుగా కూడా గత ఎన్నికల్లో తెలిసింది. గత ఎన్నికల తర్వాత జిల్లాలో 9 కాన్స్టిట్యున్సీలో విజయం సాధించింది కాంగ్రెస్. దీంట్లో పొంగులేటి శ్రీనివాసరెడ్డి కీలక భూమిక పోషించారు కాబట్టి దాన్ని కూడా ఏఐసీసీ ఆలోచించినట్టుగా తెలుస్తుంది. అలాగే మరొక సీనియర్ నేతగా ఉన్నటువంటి డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి ఆర్థిక శాఖ మంత్రి మల్లుభట్టి విక్రమార్క సంబంధించి సతీమణి మల్లునందిని కూడా మధిర కాన్స్టిట్యున్సీలో క్రియాశీలకంగా పనిచేస్తున్నారు. తన భర్త ఎమ్మెల్యేగా డిప్యూటీ సీఎంగా ఉన్న నేపథ్యంలో ఆ కాన్స్టిట్యున్సీకి సంబంధించి కావచ్చు, ఇటు వైరా కాన్స్టిట్యున్సీ కావచ్చు, మిగతా జిల్లాలో తమకు పట్టున్నటువంటి ప్రాంతాలన్నింటిలో కూడా తిరుగుతూ ఇప్పటికే ప్రజల్లోకి వెళ్లే ప్రయత్నం అయితే చేస్తున్నారు. మరోవైపు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తనయుడు యుగంధర్ కూడా జిల్లా వ్యాప్తంగా కూడా తమ ఉన్నటువంటి సమీకరణాల నేపథ్యంలో తమకున్నటువంటి పట్టు ఉన్నటువంటి ప్రతి ప్రాంతంలో కూడా తిరుగుతూ టికెట్ ఫైట్ కోసం అయితే ముందస్తుగానే ఆయన కూడా ప్రయత్నాలు చేస్తున్నట్టుగా తెలుస్తుంది. మరోవైపు ప్రముఖ వ్యాపారవేత్త వంకాలపేట రాజేంద్ర ప్రసాద్ కూడా టికెట్ రేసులో తాను ఉన్నట్టుగా ఇప్పటికే సమాచారం అందిస్తున్నారు. తనకు సంబంధించినటువంటి సన్నిహితులు కూడా గ్రూప్స్లో పెడుతున్న పరిస్థితి కనపడుతుంది. జిల్లా వ్యాప్తంగా కూడా కాంగ్రెస్ టికెట్ అనేది ఫైట్ తారాస్థాయికి చేరింది. మరో 2 రోజుల్లో టికెట్ ఎవరికి వస్తుందనేది తెలియనుంది. ఇప్పటికే సంబంధించినటువంటి కార్యకర్తలు మాత్రం లబోదీబోం అంటున్న పరిస్థితి అయితే కనపడుతుంది. ఎందుకంటే మూడు కేడర్లకు సంబంధించి కూడా అందరూ కలిసికట్టుగా పనిచేస్తేనే గెలుపు వస్తుంది. కానీ ఇలా టికెట్ కోసం ఇంత పోటీ పడితే రేపు రాబో ఎన్నికల్లో కలిసి పనిచేస్తారా లేదా అన్నది కొంత టెన్షన్ గురిచేస్తుంది. కింది స్థాయి కార్యకర్తలు అయితే ఎవరికి వచ్చినా తాము పనిచేస్తామని చెప్తున్నారు. కాంగ్రెస్ బలంగా ఉంది జిల్లాలో, నాయకులు కావచ్చు కార్యకర్తలు కావచ్చు గెలుపు కోసం కీలకంగా పనిచేస్తామని చెప్తున్నారు. దీంతో జిల్లా వ్యాప్తంగా టికెట్ వస్తే చాలు గెలుపు తథ్యం అన్నట్టుగా కాంగ్రెస్ భావిస్తుంది. కాంగ్రెస్ కేడర్కి సంబంధించి కూడా ఎవరికి టికెట్ వచ్చినా అందరం పనిచేస్తామని చెప్తున్నారు. కానీ కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఎవరికి టికెట్ ఇస్తుంది అనేది మరో 2 రోజుల్లో సస్పెన్స్ వేయనుంది. ఇప్పటికే ముగ్గురు మంత్రులకు సంబంధించినటువంటి ముఖ్య నేతలు కూడా మాట్లాడుకోవడం జరుగుతుంది. ముగ్గురు మంత్రులను కూడా కూర్చోబెట్టి సీఎం రేవంత్ రెడ్డి దీని మీద కూడా ఒక స్పష్టత ఇచ్చినట్టుగా తెలుస్తుంది. దీనిపై మరో 2-3 రోజుల్లో ఫలితం అయితే వచ్చే అవకాశం అయితే కనపడుతుంది. ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి ఏదైతే సిట్టింగ్ ఎంపీగా ఉన్న నామా నాగేశ్వరరావు ఉన్నారో, నామా నాగేశ్వరరావు ఇప్పటికే సిట్టింగ్ స్థానాన్ని మరలా కైవసం చేసుకోవాలని ఆయన కూడా పెద్ద ఎత్తున ప్రచారం చేసుకుంటూ ఇప్పటికే ప్రజల్లోకి వెళ్ళే ప్రయత్నాలు చేస్తున్నారు. తనకున్నటువంటి కేడర్కి సంబంధించి కూడా సిగ్నల్స్ ఇస్తున్న పరిస్థితి ఉంది. అయితే మరోవైపు ఈసారి ఖమ్మం జిల్లాలో బీజేపీ కూడా పోటీలో ఉండే అవకాశం ఉన్నట్టు పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. మరోవైపు టీడీపీ కూడా ఇక్కడ సీటు వస్తుందని చెప్పి టీడీపీ ఆశావాహులు కూడా ఎదురు చూస్తున్న పరిస్థితి అవుతుంది. ఏదైతే ఏపీలో టీడీపీ బీజేపీ జనసేన పొత్తున్న నేపథ్యంలో ఖమ్మం ఎంపీ సీట్ని టీడీపీకి ఇస్తారు అంటూ ఒక పెద్ద ఎత్తున ప్రచారం రావడంతో టీడీపీకి సంబంధించిన నాయకులు కూడా కొందరు ఆ ప్రయత్నాల్లో ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇప్పటికే జలగం వెంకట్రావు 2 సార్లు ఎమ్మెల్యేగా చేశారు. ఆయన కూడా బీజేపీలోకి వెళ్ళారు. బీజేపీ నుంచి టికెట్ వస్తుందని ఆశించినా కూడా చివరి క్షణంలో టీడీపీ బీజేపీ పొత్తు ఉంటుందంటూ చర్చ రావడంతో అధిష్టానం ఏ నిర్ణయం తీసుకున్నా దానికి కట్టుబడి ఉంటానంటూ ఆయన కూడా చెప్పిన పరిస్థితి అయితే ఉంది. అయితే టీడీపీ నుంచి ఎవరిని బరిలోకి దించుతారనేది ఇంకా క్లారిటీ రాని విషయంగా కనపడుతుంది. టీడీపీ ఒకవేళ ఖమ్మంలో పోటీ చేసినట్టయితే జిల్లా వ్యాప్తంగా చాలా ప్రాంతాల్లో కూడా టీడీపీకి పట్టుంది. బీజేపీకి కూడా కొంతమేర ఈ మధ్య కాలంలో కొంత బలం చేకూరిందని చెప్పవచ్చు. ఈ నేపథ్యంలో రెండు పార్టీలు కలిసినట్టయితే జనసేన సపోర్ట్తో ఎవరిని అభ్యర్థిని పెడతారు, ఎలా ఉండబోతుంది, సామాజిక సమీకరణాల అంశాన్ని ముందుగా బేరేజీ వేసుకున్న నేపథ్యంలో టీడీపీకి సంబంధించిన అభ్యర్థి బరిలో ఉంటారంటూ కూడా పెద్ద ఎత్తున చర్చ అయితే జరుగుతుంది. అయితే బీజేపీ అధిష్టానం కూడా కాంగ్రెస్కు పోటీగా ఉండే అభ్యర్థిని నిలబెట్టాలని యోచిస్తుంది. దీంతో ఖమ్మం జిల్లాలో ఏ అభ్యర్థిని పెడతారన్నది కూడా ఇంకా సస్పెన్స్కి అయితే తెరదింపలేదు. ఇప్పటికే జిల్లా వ్యాప్తంగా అన్ని రాజకీయ పార్టీలు కూడా జిల్లాల పట్టు కోసం విశ్వ ప్రయత్నాలు చేస్తున్నాయి. మరోవైపు కమ్యూనిస్ట్ పార్టీకి సంబంధించి కూడా కమ్యూనిస్ట్ పార్టీ నుంచి సిపిఐ ఈసారి బరిలో ఉండేందుకైతే సన్నాహాలు చేసుకుంది. సిపిఎం కూడా సన్నాహాలు చేసుకుంటున్న పరిస్థితి అయితే కనపడుతుంది. ఇప్పటికే జిల్లా వ్యాప్తంగా కూడా తమకున్నటువంటి నేతలను, ముఖ్య నేతలతో మీటింగ్స్ కూడా, సమావేశాలు కూడా ఏర్పాటు చేసుకుంటున్న పరిస్థితి అయితే జిల్లాలో తాజా రాజకీయ అంశాలుగా కనపడుతున్నాయి. ఇది ఇక్కడ పరిస్థితి. కెమెరా నరేష్ కిరణ్, ఖమ్మం.